ఇప్పుడు దాకా ఏడు లిస్టులు రిలీజ్ చేసిన జగన్మోహన్ రెడ్డి ఏడు లిస్టుల్లో కూడా ఎక్కడ రోజా పేరు ఇంకా చేర్చలేదంటేనే ఆవిడ పొలిటికల్ కెరీర్ ఒక వెంటిలేటర్ మీద ఉంది అని చెప్పి కూడా తెలుసుకోకుండా ముందుకొచ్చి మైక్ దొరికింది కదా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు టూరిస్టు చంద్రబాబు నాయుడు గారికి డిపాజిట్లు రావు లేకపోతే చంద్రబాబు నాయుడు గారికి ఏమీ చేయలేకపోయారు ఈ పార్టీ ఇంకేం ఉండదు పడుకో మేము ఈ పార్టీని అని చెప్పి పిచ్చి కోతలు కోస్తున్న రోజాకి ఒక్కసారి మళ్ళీ గుర్తు చేస్తున్నాను మీకు గుర్తుంటే కొన్ని జస్ట్ ఒక నెల నెల రోజుల క్రితం అనుకుంటా మీ సొంత కౌన్సిలర్ ప్రెస్ మీట్ పెట్టి మొహం మీద ఊసినట్టు చెప్పింది నా దగ్గర నలభై లక్షలు కొట్టేశారు అని చెప్పి ఈ రోజు దాకా దానికి సమాధానం ఇవ్వగలగావా అదే చంద్రబాబు నాయుడు గారి గురించి మా వచ్చినప్పుడు స్కామ్స్ కేసాడు స్కామ్ చేశాడు జైల్లో ఉన్నాడు ఇంకా రానేమో బయటికి ఆయన పైన అయిపోయిందని చెప్పి నోటుకు వచ్చినట్టల్లా పిచ్చివాడు వాగావు మరి ఈరోజు నీ పరిస్థితి ఏంటి నీ సొంత కౌన్సిలర్ మాట్లాడితే కనీసం నీ పార్టీ వాళ్ళు కానీ నీ సంబంధించిన క్యాడర్ కానీ ఏ ఒక్కళ్ళైనా నేను సపోర్ట్ చేశారా ఏ ఒక్కళ్ళైనా నీ జాలిపడ్డారా జాలి పడ్డారా ఇది అబద్ధం అని చెప్పగలిగావా నువ్వు చెప్పగలిగావా నీ ప్రెస్ మీట్ మీట్ చెప్పగలిగిందా నీ నువ్వు నమ్ముకున్న నీ సోషల్ మీడియానో లేకపోతే నీ సాక్షి మీడియానో చెప్పగలిగిందా అలాంటి రోజా విజనరీ అయిన చంద్రబాబు నాయుడు గారి గురించి పట్టుకొని డిపాజిట్లు రావంట ఎందుకమ్మ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఎలా గెలుస్తాడు ఏం చేసినంత గెలుస్తారు రాష్ట్రంలో మీరు కంపేర్ చేసుకుంటే ప్రతి ఎకరా పొలానికి నీరు ఇవ్వాలి ప్రతి ఎకరా పొలంలో పంట పండించాలి అని చెప్పి నిరంతరం కృషి చేసి ఒక రైతుకి మేలు జరిగేలాగా డ్రిప్ ఇరిగేషన్ కానీ లేకపోతే వేరే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడిని ఎంచుకుంటారా లేకపోతే పొలం కనిపిస్తే చాలు ఎకరం కనిపిస్తే చాలు అది ఎలా కొట్టేయాలి దాని మీద ట్యాక్స్ ఎలా వేసి రైతులు ముక్కు పిండి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయాలి అని చెప్పి చూసే జగన్మోహన్ రెడ్డిని ఎంచుకుంటారా అది ఏంటి పోలవరం ప్రాజెక్టు మేము ఎంత కృషి చేస్తాం చంద్రబాబు నాయుడు గారు ఎంత కృషి చేసి దాన్ని సెవెంటీ టూ పర్సెంట్ కంప్లీట్ చేస్తే మీ జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఎంత పర్సెంటేజ్ కంప్లీట్ చేస్తారో చెప్పగలుగుతారా క్లియర్గా